మేడం, నిన్న తుఫాను విషయంలో చంద్రబాబు గారి నిర్ణయాలు అనేది ఎలా గమనించారు మీరు?
నిన్న తుఫాను జరిగిన ఇది అయితే అసలు చంద్రబాబు గారు ముందనేది ఆయన ఆర్టీజీఎస్ ఇంటెలిజెన్సీ ద్వారా రిపోర్టులు తెచ్చుకోకుండా ఉంటే కనుక చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రణాళికలు లేకుండా చాలా వరకు జనాలు నష్టపోయేటట్టు చేశాడు. ఈయన చేయటం వలన, ప్రణాళిక ముందస్తు చేసుకోవడం వలన ఆస్తి నష్టము, ప్రాణ నష్టము ఏది జరగకుండా చంద్రబాబు గారు కాపాడారని మేము చెప్తున్నాం.
అంటే కనీసం రైతుల విషయాల్లో కానీ పట్టించుకోవడం లేదు, రైతు నష్టపోతున్నాడు అని చెప్పేసి అంటున్నారు కదా. అంటే వరదలకి పంట నష్టం అయింది, కనీసం ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటున్నారు. నిజంగానే పట్టించుకోవడం లేదంటారా?
అది వాడు చేసిన పని, జగన్మోహన్ రెడ్డి చేసిన పని రైతులను పట్టించుకోకపోవటం. తుఫాను టైంలో ఎలా వచ్చావు, కార్పెట్ పెట్టించుకొని నువ్వు రైతు పొలాల దగ్గర నుంచొని పరదా కట్టుకొని మాట్లాడావు. ఇప్పుడు అలా కాదు, చంద్రబాబు గారు నిన్న ఏరియల్ సర్వే చేశారు. మహాకూటమిలో ఉన్న వీళ్ళు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అవనిగడ్డ దగ్గర కోడూరుకి వెళ్తున్నారు. రైతుల్ని ఎక్కడ వదిలేశారు? ప్రతి చోట పరామర్శించుకుంటున్నారు. ప్రతి చోట ఆస్తి నష్టం ఎంత జరిగిందో అంది నారా లోకేష్ గారు నివేదిక తెప్పించుకొని కేంద్రానికి కూడా పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇన్సూరెన్స్ పంట విషయంలో నష్టపోయిన వాళ్ళకి ఇంత మనీ అనేది అసలు జరుగుతుందంటారా గతంలో జరిగినట్టు?
ఇది జరుగుతుంది అనేది మేము నిస్సందేహంగా చెప్పగలం. ఎందుకంటే బాబు గారు అక్కడ ఉన్నది. బాబు గారు ఎక్కడ ఏది జరిగినా సరే, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరిగినా కూడా ముందు వాళ్ళకి పరిహారం చెల్లించే దాంట్లో మొదట మొట్టమొదట ఉండేది బాబు గారు. నీకు మళ్ళీ ప్రజలు ఆస్తి నష్టం ఇదైపోతే నువ్వు వెళ్ళి నాలుగు బంగాళదుంపలు, నాలుగు ఉల్లిపాయలు, గుప్పిడి కందిపప్పు అవి ఇచ్చిన బాబుది కాదు. ఇవాళ బాబు గారు జనాల్ని మళ్ళా వాళ్ళ ఇళ్ళకి పంపించేటప్పుడు మనిషికి వెయ్యి రూపాయలు, కుటుంబానికి మూడు వేలు సగటున ఇస్తున్నారు. ఇంకా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏదన్నా ఉంటే గనక సచివాలయం సిబ్బంది చాలా బాగా చేశారని చెప్పి సచివాలయం సిబ్బందితోనే చేపిస్తున్నారు.
అంటే గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని పంపించామని అంటున్నారు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అత్యగతిగా పరిస్థితులు అయినాయి టీడీపీ గవర్నమెంట్ అని చెప్పేసి అంటున్నారు. నిజంగానే అయిందంటారా?
వాలంటీర్ వ్యవస్థ ఎంతమందికి చేసింది? నువ్వు పక్కనున్న నాలుగేళ్లకి చేసావు. అదే ఫ్లడ్స్లో వచ్చినప్పుడు దూరానికి వెళ్ళి నువ్వు చేయగలిగావా? పడవలు బట్టి పంపించగలిగావా? మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు గారు మొత్తం అధికార ఇదిలో లేకపోయినా తెలుగుదేశం కార్యకర్తలను కానీ నాయకులను కానీ కూడా ఫ్లడ్స్లో సచివాలయం సిబ్బంది ఏమీ చేయలేదు, మేమే చేసాం. అవి సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి, ఫొటోస్ కూడా మేము పెట్టగలం.
అలానే చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు తిరిగే వీడియోస్ అవన్నీ మీరు గమనిస్తారా?
గమనిస్తామండి.
అది రియల్గానే తిరుగుతున్నారంటారా, లేదంటే ఫేక్ ప్రచారం కోసం తిరుగుతున్నారంటారా?
యాండి, జగన్ అనేది ఫేక్ మీడియాతో ప్రచారం చేయించుకుంటాడు, ఐదు రూపాయల పేటీఎం బ్యాచ్తో. చంద్రబాబు గారికి ఆ కర్మ అక్కర్లేదు. చంద్రబాబు గారు ఎంత రియల్గానే ఉంటాయి. ఫేక్ ప్రచారం ఎక్కడుంది? నీకు మళ్ళీ సభలు పెట్టి ఏదో చేస్తారు కదా, దాన్ని గ్రాఫిక్స్ గ్రాఫిక్ ద్వారా జనాల్ని కూడగట్టుకోవడం తెలియదు. ఆయనకి ప్రజాభిమానం ఉంది, ప్రజలకు ఏది చేయాలో తెలుసు. కాకపోతే నీకు మళ్ళీ ఫేక్ ప్రచారం చేసుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారికి సోషల్ మీడియా భయం అని అంటారు కదా, నిజమేనా భయం అంటారా?
చంద్రబాబు గారికి సోషల్ మీడియా భయం లేదు, భయం ఉన్నది నీకు. నీ ఫేక్ ప్రచారం వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు గారు సోషల్ మీడియాలో మా టీడీపీ కార్యకర్త భారతీ రెడ్డిని ఏదన్నా అంటేనే కూడా సోషల్ మీడియాని ఆ అమ్మాయిని ఇది చేశాడు కదా భారతీ రెడ్డిని, ఆయన ఖండించాడు. ఆయనకు సోషల్ మీడియా అంటే భయం లేదు. సోషల్ మీడియాలో ఎవరైనా తప్పు తీ చేస్తే తాట తీయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అదే మీరు రపా రపా అంట నువ్వు సోషల్ మీడియాలో ప్రచారం చేసావు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు రపా రపా అంట ప్రచారం చేసావు. ఎందుకు రపా రపా అంటే ఆ చీకట్లో కన్ను కొడితే రపా రపా అయిపోవాలని పేర్ని నాని గారిని వదిలేవు. నీకు మళ్ళీ అట్లాంటి రపారపాటిని ఎంకరేజ్ చేసేది చంద్రబాబు నాయుడు గారు కాదు. ఏదైనా చంద్రబాబు గారు జెన్యున్గా ఉంటారు.
అంటే మహిళల మీద ఇప్పటికీ రక్షణ లేదని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ. నిజంగానే తప్పుడు ప్రచారం జరుగుతుందంటారు ఆంధ్రప్రదేశ్లో?
తప్పుడు ప్రచారం వందకు వంద శాతం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారు నిన్న గురుకులం పాఠశాలలో పిల్లని ఇది చేస్తే వాడు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు? ఇక్కడ ఉన్నది చంద్రబాబు గారు, దేన్ని క్షమించడు, ఆడపిల్లల జోలికి వస్తే సహించడు. అందువల్ల నువ్వు ముందే భయపడి వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ యోగి ఆదిత్య ఆడపిల్లల జోలికి వెళ్తే ఎట్టా వేస్తాడో చంద్రబాబు గారు కూడా అట్లాగే ఉన్నారు. నీది చంద్రబాబు గారు ఆడవాళ్ళ విషయం పట్టించుకోవట్లేదు అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి నీ పక్కింట్లో నీ పక్కన ఉన్న సందులో ఉన్న ఆడపిల్లకి అన్యాయం జరిగితే నువ్వు పట్టించుకోలేదు. ఆ పిల్లని తీసుకెళ్ళిపోయి అవనిగడ్డ ఊళ్ళో ఉంచారు, చచ్చిపోయిన బాడీని కూడా అక్కడికి తీసుకురానికుండా. మరి నీది ఫేక్ ప్రచారమా, చంద్రబాబు గారిది ఫేక్ ప్రచారమా?